చిన్న కుండీలోనే మెంతికూర ఎంత మంచిగా పెరిగింది చూడండి. ఎటువంటి మందులు లేకుండా ఇలా ఆర్గానిక్గా మన చేతులతో మనం పెంచుకొని హార్వెస్ట్ చేసుకొని కర్రీ చేసుకొని తింటే ఎంత మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. కుండీలో పైన కొద్దిగా గ్యాప్ ఉండేలాగా మట్టి వేసేసుకొని మట్టి పైన మెంతులని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరనే మెంతులు వేసుకోవాలి. సీడ్స్ మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా మట్టిని వేసుకోవాలి. సీడ్స్ పైన ఎక్కువ మందంగా మట్టి వేయొద్దు, జస్ట్ ఒక లేయర్ లాగా మాత్రమే పైన పైన వేయాలి. లేదంటే సీడ్స్ జర్మినేషన్ స్టార్ట్ అయినప్పుడు బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. కొన్నిసార్లు అది లోపలనే ఉండిపోయి బయటికి ఆ మట్టిని చీల్చుకొని బయటికి రాలేక లోపలనే కుళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. పైన మట్టితో కవర్ చేసిన తర్వాత స్ప్రింక్లర్తో ఇలా వాటర్ స్ప్రే చేసుకోవాలి. జస్ట్ వన్ డేలోనే ఇలా క్రాక్స్ వచ్చి మట్టి పైకి రావడం స్టార్ట్ అవుతుంది. అంటే లోపల సీడ్స్ అనేది జర్మినేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. Daily one or two times టెంపరేచర్ని బట్టి మనం వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. With in three to four డేస్లో ఇలా మనకి ఫస్ట్ లీవ్స్ బయటకు వచ్చేస్తాయి. దాని తర్వాత నుంచి మెంతికూర చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. Within one week or ten డేస్లో మనము మెంతికూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఏ కుండీలో అయితే మనం మెంతికూర పెంచాలనుకుంటున్నామో ఆ కుండిని రెండు మూడు రోజుల ముందే మట్టి వేసి అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ స్ప్రే చేసి ఎయిర్ గ్యాప్స్ అన్ని ఫిల్ అయ్యేలాగా మట్టి మొత్తం దగ్గరకు వచ్చేలాగా చూసుకోవాలి. ఆకుకూరలు పెట్టే సాయిల్లో కొద్దిగా టీ పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఆకుకూరలు చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. అలా కాకుండా కొద్దిగా టీ పౌడర్ని ఒకటి లేదా రెండు రోజులు వాటర్లో నానబెట్టేసి తర్వాత వాటర్లో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం స్ప్రే చేసుకున్నా కూడా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్న మెంతి కూర వన్ వీక్ది. ఇంకా రెండు మూడు రోజులు ఉంచితే ఇంకా పెరిగేది. లేతగా ఉన్నప్పుడే నేను హార్వెస్ట్ చేసుకొని కర్రీ చేసుకుందాం అనుకున్నా. పెంచుకుంది చాలా కొద్దిగా మెంతి కూర అయినా కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది మనం పెంచుకొని మన చేతులతో హార్వెస్ట్ చేసుకొని ఎటువంటి కూరగాయల్లో అయినా నాన్ వెజ్లో అయినా దీన్ని యాడ్ చేసుకొని వండుకొని తింటే దాని అరోమా కర్రీస్లో యాడ్ అయ్యి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఎంతమందికి ఇలా ఇంట్లో చెట్లు పెంచుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. హార్వెస్టింగ్ చేస్తున్నప్పుడైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.